ये हाँ घंटे से फोन ग्यारह बजे शुरू करा।
రా రా.
हाँ।
మల్లెకొండను ఓడించాలని దేవునితో తిరిగిన Haji సాబ్ వచ్చేసాడు.
మా welcome. మామ కాదు, హారాలు తీసుకోమా.
సాయి.
రా,
ఏ పులే.
ఏ- ఏం చెప్పు?
అయ్య మా హాజీ సాబ్ ఓకే.
మా చైర్మన్
చైర్మన్ గారికి
ఆయన వివేకం వైస్ చైర్మన్ కి వైస్ చైర్మన్ కి.
ఆ, ఎలా ఇది?
వేసారు సార్లే. వెడల్పు కండి అంత, వెడల్పు కండి అంత.
ఆ, మేము సన్మానించాలి.
ఆ.
కండువా ఇచ్చారు.
సరే సరే.
మేము
రా.
సాయి వస్తానులే, వస్తానులే. ముందు
సాయి రా.
జై జగన్.
Welcome, welcome నా, welcome.
నాకు అడ్డం.
సాయి.
కొంచెం మీరు కొంచెం కొంచెం దాము పక్కకు రా.
యా మీసాలు ఏ మీసాలా ఇక్కడ.
ఉండాడులే. ఏం బాలేదు పర్సమా పెద్దిరెడ్డి సమక్షం.
వాయిస్ ఇస్తారా?
ఉన్నా ఉన్నా ఉన్నా. కులశేఖరన్నారా అన్న?
కొంచెం వెడల్పు కండి, వెడల్పు కండి అంత. అదే. అప్పుడు మేము మాట్లాడేస్తాం, మళ్ళీ రాని పిల్లడు మాట్లాడే.
ఈరోజు నిజంగా చాలా సంతోషకరమైన దినం. ఎందుకంటే మన తెలుగుదేశం పార్టీ నాయకులు వనం గంగిరెడ్డి అన్న మన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఈరోజు చేరినారు. దానికని వారికి మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాము. స్వాగతం, స్వాగతం అన్న. మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చేస్తున్న సంక్షేమ పథకాలు మరియు ఆయన నాయకత్వం పట్ల వాళ్ళు ఆకర్షితులై, ఆయనే నిజమైన నాయకుడు, ఆయన వల్లే ఈ రాష్ట్రానికి ఉపయోగమవుతుంది, ఆయన తప్పితే మరి ఏ పార్టీ కూడా ఈ రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించరు. ఆయన ఎ- ఎప్పుడూ చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర ప్రజలను విస్మరించారు. కాబట్టి ఆయన మన నాయకుడిని ఆకర్షితులై ఈరోజు మన పార్టీలో రావడం జరిగింది. వారి సేవలు తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీకి అవసరమని, ఈరోజు రానున్న ఎన్నికల్లో వారు తప్పకుండా పార్టీ విజయానికి దోహదపడతారని మరియు అసెంబ్లీకి నన్ను పంపించే దాంట్లో వారి పాత్ర చాలా ఎక్కువ ఉంటుందని మరియు శాంతమక్క పార్లమెంటు పంపేదానికి వారు తప్పకుండా కృషి చేస్తారని ఆశిస్తూ, ముఖ్యమంత్రి జగనన్ను మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకుని ఈ రాష్ట్రంలో ఈ సంక్షేమ పథకాలు అయితేనేమి ఒక నెలలో యాభై ఎనిమిది నెలలు పెద్దోళ్ళు పెన్షన్ వాళ్ళ ఇంటికి పోతా ఉన్నింది. కానీ ఒక నెలలో వాలంటరీ వ్యవస్థను స్టాప్ చేసినందుకు ప్రతి ఒక్క అవ్వ తాత చాలా కష్టపడుతున్నారు. ఈరోజు మేము మండలాలు పల్లెలు తిరుగుతుంటే వాళ్ళు చెప్తున్నారు, బాబు ఈ ఎండలో పోయి ఈ నెల మేము పెన్షన్ చాలా కష్టంగా తీసుకుని వచ్చినాము, మూడు వందలు ఖర్చు వచ్చింది, నాలుగు నాలుగు వందలు ఖర్చు వచ్చింది, ఆటోలో పోయినాం, చాలా దూరం దూరం పోయినామని. అంటే వాళ్ళకు వచ్చే పెన్షన్లో మూడు వందలు నాలుగు వందలు ఇట్లే ఖర్చు అయిపోయినాయి ఒక్క నెల వాలంటీర్ వ్యవస్థ లేకపోతే. అలాంటిది వాలంటీర్ వ్యవస్థ ఉంటే ఎంత మంచిదని, మరియు జగనన్న ఈ వాలంటీర్ వ్యవస్థను తెచ్చి ప్రతి ఇంటికి ఎలా ఆయన అందుబాటులోకి పథకాలు తెచ్చినారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి మన యువ నాయకులు సాయి కూడా ఈరోజు మన పార్టీలో చేరడం జరిగింది. వారికి కానీ మేము స్వాగతం పలుకుతున్నాము. వచ్చే ఎన్నికల్లో వీరు తండ్రి కొడుకు ఇద్దరు పార్టీ మా వైఎస్ఆర్సీపీ పార్టీ విజయానికి తప్పకుండా కృషి చేస్తారని ఆశిస్తూ మేము వారికి మళ్ళీ మళ్ళీ ఆహ్వానిస్తున్నాము, సెలవు తీసుకుంటున్నాము. జై జగన్, జై జగన్.
తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడు, పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి తెలుగుదేశం పార్టీలో నిరంతరం పోరాటం చేసి ఎన్నో పదవులు అనుభవించి మాజీ రెస్కో చైర్మన్గా కూడా పదవి అనుభవించిన వనం గంగిరెడ్డి అన్న గారు నిజంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పథకాలకు, ఆయన ఏదైతే ప్రజల కోసం చేస్తున్న సంక్షేమ పథకాలు ఆకర్షితులై ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వస్తున్నందుకు వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల తరఫున గంగిరెడ్డి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. ఎందుకంటే పెద్దలు అన్న చాలా అనుభవజ్ఞుడు, చాలా ప్రతి విషయంలో కూడా ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేసే వ్యక్తిత్వం గల మన వనమంగిరెడ్డి గారు. అదేవిధంగా మా యువ నాయకులు సాయి ప్రజలకు, యువతకు ఎంత దగ్గరగా ఉంటాడంటే ప్రతి ఒక్క విషయంలో ఏ ఏ అవసరం ఉన్నా కూడా నేను అండగా ఉన్నానని చెప్పే మా యువ నాయకుడు సాయి కూడా ఈరోజు మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కుటుంబ సభ్యులుగా రావడం నిజంగా హర్షించదగ్గ విషయం. స్వాగతం, సుస్వాగతం సాయి. నీ సేవలు ఈ పార్టీ కోసం, మక్బూల్ గారి గెలుపు కోసం, అదేవిధంగా హిందూపూర్ పార్లమెంట్ సభ్యులు శాంతమ్మ గెలుపు కోసం మీరందరూ కూడా బ్రహ్మాండంగా కష్టపడి పనిచేసి ఈ యొక్క పార్టీలో మీరు కూడా కుటుంబ సభ్యులైనందుకు మరొకసారి మీకు మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను.
వైఎస్ఆర్ పార్టీలో చేరుతున్నాను. మక్బుల్ ఆధ్వర్యము, చాంద్ బాషా, కులశేఖర్ రెడ్డి, రాజా వాళ్ళ ఆధ్వర్యంలో పార్టీలో చేరుతున్నాను. ఖచ్చితంగా పార్టీకి గెలుపు కోసం మనస్ఫూర్తిగా పని చేస్తానని కోరుకుంటూ మిగతా జరగబోయే దినాల్లో మక్బూల్ గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా చేయాలని కృషి చేస్తాం. ఇప్పుడు అనవసరం, ఇప్పుడు వేరే విషయంలో నేను పార్టీలో సీనియర్ నాయకుడు, నలభై ఏళ్ళ నుంచి ఉన్నా. ఏ ఇప్పుడు మాట్లాడేది అసం బాగుండదు కాబట్టి నెక్స్ట్ మళ్ళీ మీటింగ్ పల్లెల్లోనే పెడుతున్నాను. మాకు మా చాలా బాధ అయింది, పార్టీని వీడుతామని కూడా బాధ అయింది. కానీ ఈరోజు మక్బూల్ ఆధ్వర్యంలో మేము పార్టీలో చేరుతున్నాం. మనస్ఫూర్తిగా మక్బూల్ గెలిపించేదానికి చాంద్ బాషా, రాజా, ఓం, మురళి, కులశేఖర రెడ్డి అన్న, వివేక్, మా సర్పంచ్, మా మున్సిపల్ చైర్మన్, మా మావాడు అల్లుడు సలా సలీము, అందరి ఆధ్వర్యంలో మనస్ఫూర్తి ఇంటికి వచ్చిన దానికి మక్బూల్ వారికి మనస్ఫూర్తిగా.
Thank you, thank you, thank you.
చూస్తున్నావా?
జై జగన్, జై జగన్, జై జగన్.